అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. చలి విపరీతంగా ఉన్న డిసెంబర్ మాసంలోనే రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అనేక చోట్ల రకరకాలైన చర్చలు, పర్టికులర్గా పశ్చిమ ప్రకాశంలోని మూడు నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, ఈ మూడు నియోజకవర్గాలపై ఎటు చూసినా ఎవరికి సీట్ ఇస్తున్నారు, ఏ పార్టీ ఎలా అడుగులైపోతుంది, ఇదే చర్చ కొనసాగుతుంది. ఇప్పటికే ఎర్రగొండపాలెం నుంచి మంత్రి ఆదిమూలపు సురేష్ని కొండపి ఇన్ఛార్జిగా బదిలీ చేయడం, ఎర్రగొండపాలెంకి దాదాపు చంద్రశేఖర్ అనే వ్యక్తి పేరు ఖరారైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా వస్తున్న సమాచారం. ఇక్కడ మంత్రి సురేష్నే ఉంచాలంటూ పార్టీ నాయకులు రాజీనామాలు చేస్తామంటూ ఒక ప్రకటన ఇవ్వడం, ఆ తర్వాత అది స్తబ్దుగా ఆగిపోవడం కూడా తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే ఒకప్పటి అంటే మాజీ మంత్రి, టీడీపీలో ఉన్నప్పుడు మంత్రి, ఆ తర్వాత వైసీపీలోకి వచ్చినటువంటి siddaraghavarao పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేరుగా సిద్ధాతోటి గిద్దలూరు కావాలన్నా మార్కాపురం కావాలన్నా తేల్చుకోవాలంటూ ఒక ఆఫర్ ఇచ్చినట్లు విపరీతమైన టాక్ నడుస్తుంది. siddaraghavarao గారే తన ముఖ్యమైన అనుచరులతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా రెండు ఆఫర్లు ఇచ్చారు, నేను ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పినట్లు ఒక బోగట్ట. సరే, ఇది ఎంతవరకు నిజం అనేది కాసేపు పక్కన పెడితే దీనిపైన తీవ్రమైన చర్చ కొనసాగుతుంది. నిజానికి గిద్దలూరులో అన్నా రాంబాబుకు సీట్ ఇస్తారు అనేది కొంత డోలాయమానంగా ఉన్నప్పటికీ ఆయన తనయుడు కృష్ణ చైతన్య చేసిన ప్రకటన కాస్త బలాన్ని చేకూర్చే విధంగా ఉంది. అయితే అన్న అనుయాయులు చెప్తున్న మాట కూడా ఏంటంటే గిద్దలూరు కాదు మార్కాపురంలో వచ్చి పోటీ చేయండి అని ఆఫర్ ఇచ్చారు. అయితే రాంబాబు దానికి ససేమిరా అనడంతో రాంబాబు గారిని మళ్ళా గిద్దలూరులో ఉంచుతారు అనేది ఒక వాదన. ఇక్కడ సిద్ధాకి ఇచ్చిన ఆఫర్ చూస్తే గిద్దలూరా మార్కాపురం అనేది ఈ ఇరువురు వైశ్య సామాజిక వర్గం చెందినవారు కాబట్టి ఒకే జిల్లాలో ఇద్దరికి పక్క పక్కన వైశ్యులకు సీట్లు ఇస్తారా, అది రెడ్ల డామినేట్ ఉండే ఏరియాలో, ఇది పెద్ద మీమాంస. ఇక మార్కాపురం సబ్జెక్ట్ విషయానికి వస్తే సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఇప్పటికే విజయసాయిరెడ్డి మార్కాపురం వచ్చిన సందర్భంగా ప్రకటించారు ఎమ్మెల్యే అభ్యర్థిని. ఆ ప్రకటన డొల్లవుతుందా, అంటే ఆయన మాట నీటి మీద మూటవుతుందా? ఇక్కడ ఆయనకి సీట్ ఇస్తే మరి సిద్ధాకి ఎలా ఆఫర్ చేసినట్లు, ఇది అర్థం కాని విషయం. గిద్దలూరు నుంచి రాంబాబును annarambabu గారు మార్కాపురంలో పోటీ చేయాలని ఎందుకు ఆఫర్ ఇచ్చినట్లు, ఇవన్నీ కూడా ఒక చిక్కుముడులు అనమాట. నిజానికి కొత్త ముఖాలు అంటే నియోజకవర్గానికి కొత్తగా ఉండే ముఖాలతోటి ఈసారి ఎన్నికలకు పోవాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టుగా అర్థమవుతుంది. అందుకనే మంత్రి ఆదిమూలపు సురేష్ గారిని తీసుకెళ్లి కొండపికి ఇవ్వడము, సిద్దా రాఘవరావు లాంటిగా వారిని గిద్దలూరు లేదా ఇక్కడ కోరుకోమండము, లేదా annarambabu గారిని మార్కాపురం మండము, ఇవన్నీ కూడా పేకలు మార్చినట్టు, పేకాట్లో పేకలు మార్చినట్టుగా చూస్తున్నారు. కోత ముక్కలు కాదు, కొత్త ముఖాలతో గేమ్ ఆడుతున్నారంటూ విమర్శకులు కూడా సెటర్లు వేస్తున్న పరిస్థితి. ఒక వాదన ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కానీ మార్కాపురం నుండి పోటీ చేయొచ్చు, ఒక రెడ్డి సామాజిక వర్గం వ్యక్తి ఇక్కడ పోటీ చేయొచ్చు అనేది ఒక వాదన. అంటే విశ్లేషకులు చెప్పేదాని ప్రకారం అంటే annarambabu గారు మార్కాపురం నుండి పోటీ చేయకపోతే బహుశా సీట్ ఇచ్చే పరిస్థితి ఉండదు అనేది కొంతమంది విశ్లేషకులకు సంబంధించిన వాదన. ఆయన మార్కాపురం నుండి పోటీ చేస్తే గిద్దలూరుకు వేరే కొత్త ముఖాన్ని తెస్తారు, అంతటితో ఇక్కడ సరిపోతుంది లెక్క అనేది. రాంబాబు గారు మార్కాపురం రాను అంటే బహుశా మార్కాపురంలో రెడ్డిని పెట్టి గిద్దలూరులో సిద్ధా సుధీర్ని పెట్టే యోచనలో ఉన్నారు అనేది కూడా ఒక వాదన. సో గిద్దలూరు ఒకటి ఇస్తే రాంబాబు గారికి ఇవ్వాలా, లేదా రెండు సిద్ధా సుధీర్కి ఇవ్వాలా, ఈ ఇద్దరిలో ఒకరు ఉండొచ్చు అనేది ఒక వాదన. ఇక్కడికి వచ్చేసరికి బాలినేని కుమారుడా లేకపోతే ఎంపీ మాగుంట శ్రీనివాసుడు గారి కుమారుడా, ఈ ఇద్దరిలో ఒకరు ఉండొచ్చు అనేది వాదన. మరి మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జునుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇది ఇక్కడ ఉండే పార్టీ నాయకులు పట్టి పీడిస్తున్న ఒక సమస్య. నిజానికి ఈ మూడే కాదు, దర్శిలో కూడా మార్పు ఉంటుంది. కనిగిరికైతే ఏకంగా నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రివర్యులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టే పరిస్థితి ఉందని వైసీపీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన ఫోటోతోటి గెలవచ్చనే ఒక బలమైన నమ్మకంతో అభ్యర్థులను ఎక్కడ ముక్కు ముఖం తెలియని ప్రాంతాలు కూడా పంపిస్తున్న వైనం కనిపిస్తుంది. ఇప్పటికే ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని, కోటరీ ఏర్పాటు చేసుకొని, తనకంటూ అభిమానులు ఏర్పాటు చేసుకున్న అభ్యర్థులు ఇక్కడ నుంచి కొత్త చోటకి వెళ్ళి ఎలా పనిచేయాలా, ఎలా ఎన్నికల్లో ముందుకు పోవాలనేది ఇప్పుడు వారిని పట్టి పీడిస్తున్న ఒక సమస్య. వీటన్నిటిని పక్కన పెట్టి పార్టీ వర్గాలు ఏం చేస్తున్నాయి, అధిష్టానం నిర్ణయమే శిరోధార్యం కాబట్టి అభ్యర్థులను ఎక్కడ కేటాయిస్తే అక్కడికి వెళ్ళాలనేది వారి వాదన. పర్టికులర్గా siddaraghavarao సంబంధించిన సబ్జెక్టులు అయితే ఏకంగా రెండు ఎదురుగా ప్లేట్లు పెట్టి, రెండు ఆఫర్లు పెట్టి గిద్దలూరా మార్కాపురమా తేల్చుకోండి అంటూ అధినాయకుడే అడిగినట్టుగా ఆయనే అనుయాయులు చెప్పినట్టు ఒక సమాచారం. ఇదే నిజమైతే ఆయన గిద్దలూరు కోరుకుంటే రాంబాబుకు సీటు ఉండకపోవచ్చు. ఆ క్రమంలో మార్కాపురం కొత్త ముఖం రెడ్డి ఇంకొక రెడ్డి రావచ్చు. మరి ఈ మార్పులు వైసీపీని గట్టెక్కిస్తాయా, లేదా కొత్త ముఖాలకు ఇచ్చి, లేదా ఎక్కడి నుంచో బయట నుంచి జనాలు తీసుకొచ్చి మా నెత్తిన పెడితే మేము ఎందుకు భరిస్తామంటూ పశ్చిమ ప్రకాశం ప్రజలు టీడీపీకి పట్టం కడతారా? ఇవన్నీ కూడా ముందు ముందు కానీ తెలియదు. బహుశా ఒకటి రెండు రోజుల్లోనే వైసీపీ అభ్యర్థుల విషయం ఒక కన్క్లూజన్కి వచ్చే పరిస్థితి కూడా ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నారని కూడా గమనించాల్సిన విషయం. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో పశ్చిమ ప్రకాశం నుండి ఊహించని వ్యక్తులు అభ్యర్థులుగా ఉండబోతున్నారు అనేది మాత్రం నిజం. Thank you for watching Agni Analysis.